లోపల దూరాడు.
బాబాయ్ బయటకు రా, నీకు బిందేస్తా.
రారా బయటికి, నీ ఎంత తెలుసు.
ఏంట్రా కాట్ల కుక్కలా అరిచి నా నిద్ర చెడగొట్టేశారు?
రేయ్, నువ్వెవడరా మా ఇంట్లో నిద్రపోవడానికి?
ఇప్పుడు బేగ వేసింది కదా, అది ఎవరిలైతే నాకే.
మర్యాదగా ఈ ఇంట్లో వెళ్ళిపో నువ్వు.
ఈ ఇల్లు మాత్రమే కాదు, ఈ ఊరు నుంచే వెళ్లాల్సి ఉంటుంది బాబాయ్.
ఈ ఊరు మాత్రమే కాదు, ఈ లోకాన్ని వదిలిపెట్టుకోవాలి. ఈ ఊరు వదిలిపెట్టిపోతాను.
లేదా గుక్కు నీళ్లు కూడా పుట్టు. నీళ్లు కూడా పుట్టవా? ఇంతలోనే మరచావా? నువ్వు మొండిగా మాట్లాడితే ప్రాణాలు తీస్తాం. <laughs> ఇంతవరకు నేను కొన్ని వందల మంది ప్రాణాలు స్వాహా చేశాను. ఈ ఊరికి కూడా ఒక వ్యక్తిని స్వాహా చేయడానికే వచ్చాను. నేనెవరినో చెప్పనా? ఇంటర్నేషనల్ స్మగ్లర్ రాజాని. ఈ గ్రేట్ స్మగ్లర్ ని ఒక ఆర్డినరీ పోలీస్ ఆఫీసర్ పట్టి జైల్లో తోశాడు. ఆ పోలీస్ ఆఫీసర్ ఆనంద్ ఈ ఊళ్ళోనే ఉంటున్నట్లు నాకు ఈ మధ్య మా వాళ్ళు తెలియజేశారు. అతన్ని అంతం చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. అందుకే తెచ్చాను ఈ శవం.
బాబాయ్, ఆనందిని చంపేశాం.
అసంభవం అంటాను, అది మీ తరమే కాదు.
రాండి చూద్దాం. ఇక్కడే పాతి పెట్టావా శవం? తెరవండి తెరవండి.
ఎప్పుడైనా మీకు బుర్ర లేవని తెలుసుకున్నారా? అతను లోకుల కళ్ళల్లో మట్టి కొట్టగలవాడు. అతను నా చేతుల్లోనే హతమవుతాడు. రండి.
నువ్వు బ్రతికే.
నే బ్రతికొచ్చానని భయంగా ఉందా? మునసబో, మీ భూతాల కంటే పెద్ద భూతాన్ని నేను. ప్రభ ఎక్కడ?
అరే పాపి, నా ముద్దుల కుమార్తెను అమ్మ కోపానికి ఎరజేసి ఎక్కడుందనే విషయం కప్పిపుచ్చి ఇప్పుడు నన్నే వచ్చి అడుగుతావా ఎక్కడుందని?
ఈ కట్టుకథలన్నీ నాకు అనవసరం. ప్రభ జీవించే ఉందని నాకు తెలుసు, కానీ ఎక్కడున్నదే తెలియదు. ఇంకా ఒకే ఒక వారంలో ఆమె ఎక్కడున్నదో కనిపెట్టే తీరుతా.
<laughs> అంతవరకు నువ్వు జీవించుంటే కదా. నడి రోడ్లో నిన్ను కుక్కను చంపినట్టు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు ఒక వ్యక్తి. ధైర్యం ఉంటే అతన్ని నువ్వు ఎదిరించు.
వాడెవడు?
ఆ నువ్వు బొంబాయి సిటీలో పట్టుకుని జైల్లో తోయించావే ఆ రాజాయే.
ఏంటిది, రాజా తప్పించుకొచ్చాడా?
ఏ భయం వేస్తుందా?
భయమా నాక? <laughs> అది నా జీవితంలో లేదు. పట్ట పగలే నడివీధిలో అతన్ని ఎదుర్కోగలను. ధైర్యం ఉంటే ఆ రాజాను నా దగ్గరికి రమ్మను.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, మీరన్నదంతా నిజమైంది.
మిస్టర్ రాజా, రాత్రి ఆనందం మా ఇంటికి వచ్చాడు.
ఆనంద్ వచ్చాడా?
అవును, పట్టపగలే నిన్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను, నీకు ధైర్యం ఉంటే రావచ్చన్నాడు.
నాకు ధైర్యం ఉన్నదా అన్నాడా?
మరి నన్ను అడుగుతాడా?
<laughs> ఇప్పుడే నా తుపాకీకి పని తగిలింది. నా శవపేటికి అదృష్టం వచ్చింది. Hey bloody fool!
Hey, little guy, what do you mean? <laughs> Hello, big boy. How are you today? Huh? <laughs>